నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతిశక్తివంతమైన పౌర్ణమి తిథి అండి. పౌర్ణమి తిథి మంగళవారం నాడు మనం ఎప్పుడూ కూడా అండి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా మనం ఇలాంటి పౌర్ణమి తిథి రోజున కానీ అమావాస్య, మనకి పంచమి, అష్టమి తిథులలో అమ్మవారిని తలుచుకొని మన పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. అటువంటి శక్తివంతమైన ఒక 5 రూపాయల కాయిన్తో ఈ పౌర్ణమి గడియలలో అంటే 23వ తారీఖు అండి, 23 మంగళవారం తెల్లవారుజామున 4:30 గంటల నుంచి మనకి ఈ పౌర్ణమి గడియలు స్టార్ట్ అవుతున్నాయండి. అందువల్ల అటువంటి సమయంలో మనం చేయవలసిన ఒక ముఖ్యమైన పరిహారం అండి. 5 రూపాయల కాయిన్ అంటే 5 రూపాయలతో చేసే ఎలాంటి ఒక పరిహారమైనా సరే, అంటే వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఈ 5 రూపాయలకి అంత శక్తి ఉందండి. అంతేకాకుండా 5 అంటే పంచభూతాలకు సంబంధించిన ఒక విషయం కూడా అండి. ఎందువల్లంటే రేపు పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజున మనకి ఈ ప్రపంచం దగ్గర నుంచి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకు గుర్తుగా మనం ఈ 5 రూపాయల కాయిన్తో ఒక చిన్న పరిహారం చేయబోతున్నాము. ఇలా చేసే పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. మీరు పొద్దున్నే స్నానం చేసైనా చేయొచ్చు, లేదంటే కనుక రాత్రిపూట అయినా సరే మీరు చేయొచ్చు. ఒకవేళ అక్క మేము నాన్ వెజ్ తినేసాము, ఇలా చేయొచ్చా చేయకూడదా అనే తెలియదక్క అని అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ తినేసినా కూడా పర్వాలేదండి. ఇంకా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది అండి అక్క మేము ట్రావెల్స్లో ఉంటున్నాం అక్క, హాస్టల్లో ఉంటున్నామని అనుకునే వాళ్ళందరూ కూడా ఒక 5 రూపాయల కాయిన్ మటుకు మీ దగ్గర ఉంటే ఈ పౌర్ణమి గడియలు కూడా మీరు మిస్ అవ్వాల్సిన అవసరం లేదండి. పౌర్ణమి తిథి రోజున చాలామంది మేము బయట ఉన్నాం కదా, పూజలు అవి చేసుకోలేము, మేము మిస్ అయిపోయామని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు 5 రూపాయల కాయిన్తో చేసుకోవాల్సిన ఒక చిన్న పరిహారాన్ని నేను ఇప్పుడు చెబుతున్నానండి. దాంతో ఆ పరిహారంతో పాటు మనం అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక బీజ మంత్రం ఉందండి. ఆ మంత్రాన్ని ఒక 27 సార్లు అనుకుంటూ ఈ పరిహారం మనం చేయాలన్నమాట. ఇంకా సాధారణంగా అంటే మనం ఎప్పుడూ కూడా వారాహి అమ్మవారికి రాత్రిపూట శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత లేటుగా చేస్తే అంత శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే అలాగే ఈ పౌర్ణమి తిథి రోజున కూడా అండి మన రాత్రిపూట నిజంగా 6:30 తర్వాత అంటే 6:30 కంటే ఏ పౌర్ణమి మనకి క్లియర్గా ఎప్పుడు ఎక్కువగా ప్రకాశవంతంగా కనిపిస్తుందండి. ఒక 7 గంటలకి, 8ంటికి, 9ంటికి, ఇంకా 10, 11 అటువంటి సమయంలో కనుక మీరు డాబా మీదకు రోడ్డు మీద నుంచొని మీరు చూస్తే కనుక చందమామని చూడండి ఫ్రెండ్స్. చక్కగా మీరు చందమామని చూసినా సరే, మీరు ఒక ట్రావెల్స్లో అంటే ఒక బండి మీద వెళుతున్నారు, ట్రైన్లో ఉన్నా కూడా మీరు బయటికి చూస్తే కనుక కనిపించింది మీకు చందమామ కనిపిస్తున్నారు అని అంటే అదృష్టమేనండి. అలా చూడడానికి ట్రై చేయండి. ట్రై చేసినా కూడా మనకి తెలుస్తుందండి. మనం మర్చిపోకుండా ఈరోజు మన మనసులో గుర్తుపెట్టుకొని మన ఈ పౌర్ణమిని మనం చేసుకోవాలని అనుకుంటున్నాము, మన కష్టాన్ని అమ్మవారితో చెప్పాలని అనుకుంటున్నాము, ఆ చందమామతో చెప్పాలి, చంద్రుడితో చెప్పాలని అనుకుంటున్నాము అన్నా కూడా అది కూడా ఒక రకమైన పరిహారమేనండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఒక 5 రూపాయల కాయిన్ తీసుకోండి ఫ్రెండ్స్. 5 రూపాయల కాయినే ఉండాలండి. మీరు అక్క 1 రూపీ కాయిన్, 2 రూపీ కాయిన్ పెట్టచ్చా అని అంటే వాటికంటే 5 రూపాయల కాయిన్ బెస్ట్ అండి. ఎందువల్లంటే నేను చెప్పాను కదా, మనకి యూనివర్స్కి, ప్రపంచానికి సంబంధించినంత వరకు కూడా 5 రూపాయలకి శక్తి ఎక్కువ. వారాహి అమ్మవారికి కూడా పంచమి తిథి రోజున మనం పూజలు పరిహారాలు చేస్తాము కాబట్టి శక్తి ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల 5 రూపాయల కాయిన్ మట్టుకే తీసుకోండి. 5 రూపాయల కాయిన్ తీసుకొని మీరు చక్కగా ఒక తూర్పు దిక్కుగా కానీ ఉత్తరం దిక్కుగా కానీ కూర్చోవచ్చు అనమాట. అలాగా మీరు మామూలుగా ఇంట్లో ఉన్నారనుకోండి, కింద చాప లాంటిదో ఏదన్నా టవల్ కానీ వేసుకొని అక్కడ కూర్చొని ఈ 5 రూపాయల కాయిన్ అరచేతిలోకి తీసుకొని 5 రూపాయలు కానీ చక్కగా వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ మామూలుగా క్యాష్ బాక్సులు ఎక్కడైనా పెట్టుకుంటారు కదా, అది తీసి వాష్ చేసేసి చక్కగా ఒక పన్నీరు రోజ్ వాటర్ అంటే రోజ్ వాటర్తో కొంచెం వాష్ చేసుకోండి. చేసిన తర్వాత అరచేతిలో పెట్టుకొని మీరు చక్కగా మీ గుండెల దగ్గర చక్కగా నిటారుగా కూర్చొని గుండెల దగ్గర మీరు ఏదైతే కనుక మీరు అనుకుంటున్నారో, మీరు ఏదైతే ఒక విషయాన్ని మీరు కోరుకుంటున్నారో, ఒక పలానా డబ్బు కావాలని కోరుకుంటున్నారా, పలానా కోరిక తీరాలని కోరుకుంటున్నారా, పలానా సమస్య నుంచి బయటపడాలని కోరుకుంటున్నారా, అంటే శత్రువుల బారి నుంచి తప్పించుకోవాలనా, లేదంటే కోర్టు కేసులలో గెలవాలని కోరుకుంటున్నారా, అలాగా మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని 5 రూపాయల కాయిన్తో చెప్పండి ఫ్రెండ్స్. మీరు అలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని 27 సార్లు అండి. 27 నక్షత్రాలకు సంబంధించినంత వరకు కూడా 27 నక్షత్రాలంటే 27ను కూడితే గనక మనకి 9 అనే సంఖ్య వస్తుంది. 9 అంటే నవగ్రహాలకు సమానం కాబట్టి మన పంచమి తిథిని గుర్తు చేసుకుంటూ, యూనివర్స్ని గుర్తు చేసుకుంటూ 5 రూపాయల కాయిన్ తీసుకుంటున్నాము, నవగ్రహాలను గుర్తు చేసుకుంటున్నాము, నక్షత్రాలను గుర్తు చేసుకుంటున్నాం కాబట్టి నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఒక 5 రూపాయల కాయిన్ ఉంటే చాలు. అలా చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు 27 సార్లు అనుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఓం శ్రీం సంకల్పం వశ్యం వశ్యం. ఓం శ్రీం సంకల్పం వశ్యం వశ్యం అంటే అండి, మనం ఏదైతే ఒక గట్టి సంకల్పం చేసుకుంటున్నామో, ఈ ప్రాబ్లం నుంచి నేను బయటకు పడగలను, నాకు అమ్మవారు సహాయం చేస్తారు, చందమామతో చెబుతూ పౌర్ణమి తిథి రోజున నాకు ఇది జరుగుతుంది అని చెప్పి ఏదైతే ఒక సంకల్పం చేసుకుంటామో అది ఖచ్చితంగా మన వశం అవుతుందండి. అందువల్ల 27 సార్లు చక్కగా ఈ మంత్రాన్ని మీరు అనుకున్న తర్వాత ఈ 5 రూపాయల కాయిన్ మీరు ఏం చేయాలి అని అంటే మీ వంటగదిలో ఉన్న ఒక పంచదార డబ్బాలో పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఒక శుభవార్తను మనం పౌర్ణమి రేపు అయిపోయిన తర్వాత వెంటనే మీరు ఒక శుభవార్తను వినాలి అని అన్నా, సక్సెస్గా ఉండి ఈ సంకల్పం అనేది జరగాలి అని అన్నా కూడా ఒక పంచదార డబ్బాలో ఈ 5 రూపాయల కాయిన్ పెట్టండి ఫ్రెండ్స్. అలా పెట్టి ఆ రోజు అంతా కూడా అంటే రేపు రాత్రి అంతా కూడా అలాగే పంచదార డబ్బాలో ఈ 5 రూపాయల కాయిన్ ఉంచేసేయండి. ఉంచిన తర్వాత ఆ తర్వాత రోజు మీరు 5 రూపాయల కాయిన్ని తీసి మీరు ఏం చేస్తారు అని అంటే మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరికి కూడా ఇవ్వకూడదండి. మీరు చక్కగా ఒక విడిగా ఏదన్నా సరే వాడకుండా ఉండే చోట మీరు పెట్టుకోండి, లేదంటే ఒక బీరువాలో ఎక్కడైనా సరే పెట్టేసేయండి. బయట ఏదైనా మీరు ఖర్చు పెట్టాలన్న ఒక వస్తువు కొనడానికి అది ఉపయోగించకండి, మీ దగ్గరే ఉంచుకోండి. ఎందువల్ల అంటే ఇది మీ సంకల్పం. ఎప్పుడు కూడా ప్రపంచం అనేది మీకు తోడుగా ఉంటుంది. మీ కోరిక మీరు ఏదైతే మీ వశం అవ్వాలని మీరు కోరుకుంటున్నారో అలాంటి కోరిక మీ దగ్గరికి రావాలి కాబట్టి 5 రూపాయలు కానీ మీ దగ్గరే ఉండాలండి. రేపు రాత్రంతా ఒక్కరోజు మటుకు చక్కెర డబ్బాలో ఉంటే చాలండి. వెంటనే నిజంగా అండి మీరు ఏదైతే అనుకున్నారో అది శుభవార్త వినడానికి మంచి అవకాశం అండి. ఇంతకుముందు కూడా ఒక నెలవంకను చూస్తూ చక్కెర డబ్బాలో ఒక చీటీ మీద మీకు శుభవార్త వినాలి అని రాసి పెట్టండి అని అన్నాము. మామూలు రోజుల్లో చేస్తేనే మనకి నెలవంకకి చూసినప్పుడే మనకి అంత శక్తి ఉందండి. ఇంకా రేపు పౌర్ణమి అండి, నిజంగా సక్సెస్ అవ్వడానికి 5 రూపాయల కాయిన్ చాలండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరే అద్భుతాన్ని చూస్తారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎంతో ఉపయోగపడుతుందండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.